Hello guys, welcome back to my channel Ravi Praveen World one two three channel. ఇదైతే మా ఈరోజైతే మనం రెండు T twenty World కప్లో రసవత్తరంగా అయితే సాగుతుంది. ఈరోజు మనం రెండు ఆసక్తికరమైన మ్యాచ్లు అయితే చూడబోతున్నాం. ఒకటి డిఫెండింగ్ ఛాంప్ ఒకటి england వర్సెస్ నేపాల్ టీం, రెండోది Sri Lanka versus dangerous Ireland team. ఈ వీడియోలో పిచ్ రిపోర్టు, ప్లేయింగ్ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండే అవకాశం ఉంది, అలాగే ఇంపార్టెంట్ స్టాట్స్ పిచ్కి సంబంధించి, అలాగే పూర్తి విశ్లేషణ మీకోసం అయితే స్క్రీ చివరి చివరి వరకు చూడండి. వీ వీడియోని ఎక్కడ స్కిప్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేస్తే మాత్రం మీకు ఈ వీడియో అర్థం కాదు కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి అందరు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇలా ఇలాంటి మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మా channel Ravi Praveen World one two three channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా first match England versus Nepal match యొక్క ప్రివ్యూ చూద్దాం. ఈ మ్యాచ్ అయితే మన ఇండియాలోని వాంఖడే స్టేడియంలో అయితే జరగబోతుంది. ముంబై వాంఖడే స్టేడియం. వాంఖడే స్టేడియం మనందరికీ తెలిసిందే, బ్యాటింగ్ పిచ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ టీ ట్వంటీ మ్యాచ్లు ఏవి జరిగినా హై స్కోరింగ్ మ్యాచ్లు అయితే జరగబోతుంది. ఎందుకంటే ఈ గ్రౌండ్ చిన్నగా ఉంటుంది, సైడ్ బౌండరీస్ కూడా చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి ఇక్కడ బాగా హై స్కోరింగ్ మ్యాచ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ఇక్కడ సిక్సర్ల వర్షం అయితే క్యా ఖాయమని అయితే చెప్పుకోవచ్చు. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన జట్టు ఇక్కడ టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ లక్ష్యంగా పెట్టుకొని స్టా స్టార్టింగ్ చేస్తుందన్నమాట. ముందుగా england గురించి చూసుకుంటట్టయితే భయంకరమైన ఫామ్లో అయితే ఉందన్నమాట. ముఖ్యంగా హ్యారీ బ్రూక్ క్యాప్టెన్సీలో అయితే england జట్టు చాలా అగ్రెసివ్గా ఆడుతుందన్నమాట. Jos Buttler, Phil Salt opening జోడు అయితే వరల్డ్లోనే one of the best opening stand అని అయితే చెప్పుకోవచ్చు. అలాగే నేపాల్ టీం గురించి చూసుకుంటట్టయితే నేపాల్ కూడా ఈ టోర్నీలో అయితే చాలా అండర్ డార్క్ హౌస్ అయితే బరిలోకి దిగబోతుంది. వాళ్ళ స్పిన్ టీ స్పిన్ అయితే చాలా బాగుంది. రీసెంట్గా జరిగిన వెస్టిండీస్తో జరిగిన సిరీస్లో కూడా టూ వన్తోనైతే వెస్టిండీస్ని ఓడించింది. మంచి అప్సెట్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళ దాంట్లో స్పిన్నర్లు అయితే చాలా బాగున్నారు. కాకపోతే వాళ్ళకి england పేసర్లను ఎదుర్కోవడం చాలా ఇబ్బందితో కూడిన అంశం. అలాగే బిగ్ మ్యాచ్ ఎక్స్పీరియన్స్ నేపాల్కి చాలా తక్కువ ఉంది. అదే england తో పో england అయితే చాలా బలంగా ఉంది కాబట్టి వాళ్ళ ఫాస్ట్ బౌలింగ్ కూడా సూపర్గా ఉంది. కాకపోతే టీ ట్వంటీలో ఏది ఎప్పుడైనా జరగవచ్చు కాబట్టి ఇక్కడ మనం ఏమైనా అప్సెట్ జరిగే అవకాశాలను కూడా మనం కొట్టిపారేయలేము. ఎందుకంటే నేపాల్ స్పిన్నర్స్ చాలా బాగున్నారు. england కి స్పిన్నర్లను ఎదుర్కోవడంలో చాలా ఇబ్బంది పడతారు కాబట్టి చూద్దాం మరి మనం england ఈ టీం ఈ నేపాల్ని ఎలా ఎదుర్కొంటుందో. ఇది ఇప్పుడు మనం రెండు జట్ల ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా ఇంగ్లాండ్ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటట్టయితే Phil Salt, Jos Buttler, Jacob Bethell, Tom బా Tom Banton, Harry Brook captain, Sam Curran, Will Jacks, Liam Dawson, Jofra Archer, Adil Rashid, Luke Wood. ఇక నేపాల్ చూసుకుంటట్టయితే కుశాల్ బుర్జిల్, ఆసిఫ్ షేక్, రోహిత్ పౌడెల్, దీపేంద్ర సింగ్ ఐరిస్, సందీప్ జోరా, ఆరిఫ్ షేక్, గుల్హార్, లోకేష్, సోంపాల్ కామి, సందీప్ లామిచానే, నందన్ యాదవ్. ఇక మనం second match Sri Lanka versus England Sri Lanka versus Ireland match preview అయితే చూద్దాం. ఈ మ్యాచ్ అయితే శ్రీలంకలోని ప్రేమదాస స్టేడియంలో అయితే జరగబోతుంది. కొలంబో పిచ్ అయితే స్పిన్నర్లకైతే స్వర్గధామం అనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ స్పిన్నర్లకి చాలా మంచి హెల్ప్ అయితే ఉంటుందన్నమాట. వనిందు హసరంగా, మహేష్ తీక్షణ లాంటి వరల్డ్ క్లాస్ స్పిన్నర్లు శ్రీలంకకు ఉండడం అదొక యాడెడ్ అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఈ పిచ్ ఒక స్పిన్నర్లకి వరం లాంటిదని అయితే చెప్పుకోవచ్చు. సెకండ్ ఇన్నింగ్స్లో డ్యూ అయితే అంత ప్రభావం ఉండకపోవచ్చు అని అయితే చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ టాస్ గెలిచిన క్యాప్టెన్ ఎవరైనా ఫస్ట్ బ్యాటింగ్ అనేది తీసుకోవచ్చు, సెకండ్ బ్యాటింగ్ అనేది తీసుకోవచ్చు అని ఏదైనా జరగవచ్చు అనమాట. హెడ్ టు హెడ్ రికార్డ్ చూసుకుంటట్టయితే గత మూడు మ్యాచ్లోనూ శ్రీలంకనే గెలిచింది. కానీ ireland అయితే అంత తక్కువ అంచనా అయితే వేయలేం. ఎందుకంటే పాల్ స్టార్లింగ్, మార్క్ అడేర్ మ్యాచ్ని ఏ టైంలోనైనా మలుపు తిప్పే అవకాశం అయితే ఉంది. ముఖ్యమైన ప్లేయర్లు చూసుకుంటే శ్రీల శ్రీలంక వైపు అయితే పతున్ నిశంక ఫామ్ కీలకం అనమాట. ireland వైపు జాష్ లిటిల్ పవర్ ప్లేలో వికెట్లు తీయగల సమర్థుడు. ireland ఇంతకు ముందుకు చాలా టోర్నీలో అయితే పెద్ద పెద్ద టీంలను అయితే అప్సెట్ అయితే చేసిందనమాట. ఈ ఇంగ్లాండ్ సారీ ireland అయితే చాలా పెద్ద పెద్ద టీంలను అప్సెట్ చేసింది. శ్రీలంక కూడా అన్ప్రెడిక్టబుల్ టీం అయితే అయ్యింది రీసెంట్గా. కొన్ని మంచి మ్యాచ్లు ఆడడం, కొన్ని ఈజీగా ఓడిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కూడా మనం ఒక అప్సెట్ అయితే ఎక్స్పెక్ట్ చేసే ఛాన్సులు అయితే ఉన్నాయి. రెండు టీంలు అయితే హోరాహోరీగా ఆడే అవకాశం ఉంది. కాకపోతే శ్రీలంకకి అయితే మంచి స్పిన్నర్లు ఉన్నారు. ireland మెయిన్ మైనస్ ఏంటంటే ఒక చెప్పుకోదగ్గ మంచి క్వాలిటీ స్పిన్నర్ లేకపోవడం అనేది ireland కి ఒక దెబ్బ లాంటిది. మరి చూద్దాం శ్రీలంక స్పిన్నర్లు ireland ఎలా ఎదుర్కొంటాడో. ఇక రెండు జట్ల ప్లేయింగ్ లెవెన్ ఉండ ఎక్స్పెక్టెడ్ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటట్టయితే పతున్ నిస్సంక, కుశాల్ మెండిస్, కమిందు మెండిస్, చరిత్ అసలంక, కుశాల్ ఫెరీరా, దర్శున్ శనక, వనిందు హసరంగ, దునిత్ వెల్లలాగే, మహిత్ తీక్షణ, దుష్యంత్ చమీరా, మతీషా పతిరానా. ఇక ireland ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటట్టయితే Paul Stirling captain, Ross Adair, Harry Tector, Holker Tucker, Curtis Campher, George Tector, పండు మమ్మీ పిలుస్తుంది చూడు, ఇది ఫ్రెండ్స్ రెండు జ ఈ రెండు టీంలలో ఏ ఈ రెండు మ్యాచ్లలో ఏ మ్యాచ్ ఏ టీం గెలుస్తుందో చూద్దాం. మరి ఇంగ్లాండ్ వర్సెస్ నేపాల్లో ఎవరు గెలుస్తారు, శ్రీలంక వర్సెస్ ఐర్లాండ్లో ఎవరు గెలుస్తారు, అండర్ డాగ్ టీమ్స్ గెలిచే అవకాశం ఉందా లేదా చూద్దాం. నా ప్రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే మా channel Ravi Praveen world one two three ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్ చాలా ఇంపార్టెంట్.